Chapter-14 పరిణామం. పరిణామం లేదా వికాసం అనేది నాకు ఇష్టమైన అంశం. మానవుని భౌతిక, సూక్ష్మ, కారణ శరీరాలను మూడింటినీ దీనిలో చేరిస్తే చాలామంది ఊహించిన దానికంటే ఇది వాస్తవానికి మరింత విస్తృతమైన అంశం అవుతుంది. వికాసం అంటే నిజంగా మనం ఏమి అర్థం చేసుకుంటాము? చుట్టూ ఉన్న వాళ్ళను అడిగితే చాలామంది అది మార్పును గురించి తెలిపేది అని అంటారు. కానీ మానవ పరిణామంలో వికాసం చెందేది ఏమిటి? విధి, పరిణామం ఏ విధంగా పెనవేసుకుని ఉన్నాయి? మనకు బాగా తెలిసిన దానితో ప్రారంభిద్దాము. స్కూలులో జీవ పరిణామాన్ని గురించి, అనగా జీవిలో మార్పును గురించి, కణాలలో మార్పును గురించి, జన్యువులలో మార్పును గురించి మనం నేర్చుకున్నాము. ఈ మధ్య జరుగుతున్న ఉపజన్యువుల అనగా ఎపిజెనెటిక్స్ పరిశోధనల ద్వారా జన్యువుల పరివర్తన పరిణామాల మీద మన ఆలోచనలకు, ఉద్వేగాలకు తమదైన స్వంత ప్రభావం ఉంటుందని శాస్త్రజ్ఞులు అంగీకరించడం ప్రారంభించారు. ఉదాహరణకు ఈ ఉపజన్యువుల రంగంలో ముందంజలో ఉన్న మార్గదర్శకులు డాక్టర్ బ్రూస్ లిప్టన్ తన పుస్తకం అయిన the biology of బిలీఫ్లో నిరంతరం పోట్లాటలు, కోట్లాటలు జరుగుతూ సామరస్యం లోపించి చెల్లాచెదురైన కుటుంబంలో మానసిక ఒత్తిడికి గురి అవుతూ ఉండే ఒక తల్లి కాబోతున్న లేదా గర్భం దాల్చిన స్త్రీకి ఏమి జరుగుతుందో వివరించాడు. భౌతికమైనది అయినా లేదా మానసికమైనది అయినా ఎలాంటి హింసకైనా శారీరకమైన స్పందన ఏమిటి? అయితే ఎదురు తిరిగి పోట్లాడాలి లేదా పలాయనం చిత్తగించాలి. ఆమె మీద ఎవరైనా దాడి చేయడానికి ప్రయత్నిస్తే ఆమె తిరిగి పోట్లాడుతుంది లేదా పోట్లాడవలసిన అవసరం రాకుండా అక్కడి నుండి పారిపోతుంది. ఏది చేయాలన్నా ఆమెకు బలం అవసరం. ఈ రెండు పరిస్థితులలోనూ ఆమెకు తన కాళ్ళు, చేతులు అవసరమవుతాయి. కాబట్టి జీర్ణాశయం, కాలేయం, ప్లీహము, ఊపిరితిత్తులు, మెదడు వంటి శరీరంలో ఉండే భాగాల కంటే కాళ్ళు, చేతులలోనికి ఎక్కువ రక్తం ప్రసరిస్తుంది. తల్లి ఎప్పుడు ఒత్తిడికి లోనైనా తరచూ కాళ్ళు, చేతులలోనికి రక్త ప్రసరణ ఎక్కువగా జరుగుతుంది. గర్భంలో ఎదుగుతున్న పిండానికి కూడా ఇదే సంభవిస్తుంది. కాబట్టి పిండానికి జరిగే రక్త ప్రసరణ కూడా శరీర లోపలి భాగాల కంటే కాళ్ళు, చేతులలోనికి ఎక్కువగా జరుగుతుంది. ఆ శిశువు యొక్క కాళ్ళు, చేతులు సాధారణ మానవులలో కంటే పొడవుగా ఉంటాయి. జరిగే రెండవ మార్పు ఏమిటంటే మెదడు యొక్క వెనుక ముందు భాగాల అనగా పిస్టోరియల్, ఫ్రంటల్ లోబ్స్ ఎదుగుదలలో తేడా కూడా ఉంటుంది.
గ్రహణ శక్తి, సహజ జ్ఞానానికి సంబంధించిన ముందు భాగం ప్రేమ, ఆప్యాయతలు నిండిన ఆరోగ్యకరమైన కుటుంబ వాతావరణంలో పెరిగే అవకాశం శిశువుకు లభించినప్పుడు చక్కగా అభివృద్ధి చెందుతుంది. అయితే మానసిక ఒత్తిడి, ఉద్రిక్తతలు ఉన్న పరిస్థితులలో రక్తం ఎక్కువగా మెదడు యొక్క వెనుక భాగానికి ప్రవహిస్తూ ఉంటుంది. కాబట్టి వెనుక భాగం పెద్దదిగా ఎదుగుతుంది. ఆ శిశువు యొక్క తండ్రి మెదడు చక్కగా అభివృద్ధి చెంది ఉండవచ్చు. అతని కాళ్ళు, చేతులు సాధారణంగానే ఉండవచ్చు. అదేవిధంగా తల్లికి కూడా. కానీ పిండానికి మాత్రం కాళ్ళు, చేతులు పొడవుగా అభివృద్ధి చెంది జీర్ణ వ్యవస్థ తక్కువగా అభివృద్ధి చెందవచ్చు. శిశువు యొక్క జన్యు విధానం ఎలా రూపొందుతుంది అనే దాని మీద తల్లిదండ్రుల సూక్ష్మ శరీరాలకు, శిశువుతో సంబంధాన్ని కలిగి ఉన్న ఇతరుల సూక్ష్మ శరీరాలకు, ఆ శిశువు పెరుగుతున్న వాతావరణానికి ఖచ్చితమైన ప్రభావం ఉంటుంది. ధ్యానం మన సూక్ష్మ శరీరాలను పరిశుద్ధం చేసి మెరుగుపరుస్తుంది కాబట్టి అది ఉపజన్యువుల విషయంలో చాలా ప్రముఖ పాత్ర వహించగలదు. మనం ధ్యానం చేస్తున్నప్పుడు ఏమి జరుగుతుంది? 10,000 నుండి 20,000 గంటల వరకు ధ్యానం చేసిన వారి మీద పరిశోధకులు ప్రయోగాలను నిర్వహించారు. నరాల చుట్టూ రక్షణగా ఉండే మైలిన్ పొర దళసరిగా అవుతుంది. అంతేకాకుండా కొంతకాలం పాటు క్రమం తప్పకుండా ధ్యానం చేస్తూ ఉండేవారిలో మెదడు యొక్క ముందు భాగం చక్కగా అభివృద్ధి చెందుతాయి. కాబట్టి మన శారీరక వ్యవస్థ మీద కూడా ధ్యానానికి ఒక నిశ్చయమైన పరిమాణాత్మక ప్రభావం ఉంది. కానీ ఇక్కడ మన లక్ష్యం అది కాదు. ఇన్ని మంచి పనులు జరుగుతున్నప్పటికీ మన నిజమైన పరిణామ లక్ష్యం ఈ శారీరక మార్పులన్నింటికంటే అతీతమైనది. మన జీవితాలు మరింత గొప్పగా మారాలని కోరుకున్నప్పటికీ మనలో చాలామందికి మార్పంటే భయం. సమస్య ఏమిటంటే మార్పు ఎంతో అసౌకర్యాన్ని సృష్టిస్తుంది. అది మన పునాదుల్ని కదిలించి వేస్తుంది. భార్యాభర్తలు ఒకే మంచం మీద పడుకునే అంశాన్నే తీసుకుందాం. వారిద్దరూ ఆ మంచం మీద ఎన్నో సంవత్సరాలుగా చెరోవైపు పడుకుంటూ ఉంటారు. భార్య మంచానికి ఎడమవైపు పడుకుంటే భర్త కుడివైపున పడుకుని ఉంటాడు అనుకుందాం. ఏదో ఒకరోజు వారిలో ఎవరైనా దానిని మార్చాలని కోరితే వారి మధ్య పోట్లాట జరుగుతుంది. చివరికి అటువంటి స్వల్పమైన ప్రాపంచిక మార్పు కూడా ఒక సవాలుగా మారుతుంది. కాబట్టి మనలోని ఆధ్యాత్మిక వాతావరణంలో ఏదైనా భారీ మార్పు సంభవించినప్పుడు అంతవరకు సుఖంగా ఉన్నది ఒక్కసారిగా పూర్తిగా మారిపోతూ ఉండడంతో మనం ఎదురు తిరుగుతాము. మనం కొన్ని అనుభవాలకు ఒకానొక అంతర్గత వాతావరణానికి అలవాటు పడిపోయాము. మనకు హృదయం నుండి పైకి కేంద్రమండలం అనగా సెంట్రల్ రీజియన్ వరకు 13 ప్రధాన బిందువులు లేదా చక్రాలు ఉన్నాయి. మన ఆధ్యాత్మిక వికాసాన్ని ఒక చక్రం నుండి ఆ తర్వాత చక్రానికి, అక్కడి నుండి మరో చక్రానికి, చివరికి 13వ చక్రానికి సాగే యాత్రలా వర్ణించవచ్చు. మనం అనంత విశాలమైన మనలోని విశ్వం గుండా పయనిస్తాము. ఆ విశ్వంలో ప్రతి చక్రము పూర్తిగా భిన్నమైన ఒక్కొక్క నక్షత్ర మండలం లాంటిది. ఒక నక్షత్ర మండలం నుండి మరో నక్షత్ర మండలానికి మనం చేరుకున్నప్పుడు ఆ చలనానికి అది తెచ్చే మార్పు పట్ల ఎల్లప్పుడూ ఒక ప్రతిస్పందన ఉంటుంది. అనంతం వైపు అనే తన పుస్తకంలో బాబూజీ ప్రతి కొత్త చక్రంలోనూ ప్రవేశించే ఈ విధానాన్ని వివరించారు. మనస్సులో పెంపొందే భారాన్ని, అస్థిరత్వాన్ని ఆయన వివరించారు. మనలో చాలామందికి ఒక కొత్త నక్షత్ర మండలంలో ఉండడం వలన కలిగే అసౌకర్యాన్ని అనుభూతి చెందినప్పుడు ధ్యానం చేయడం చాలా కష్టతరమవుతుంది. అప్పుడు మనం దీని నుండి చక్కగా ఎలా బయటపడాలి? సహాయం కోసం అడగండి. మీ మనస్సు భారంగా ఉన్నందువలన మీకు ధ్యానం చేయాలని అనిపించని రోజుల్లో, ధ్యానం చేయాలని ఆసక్తి మీకు కలగనప్పుడు ఒక ధ్యాన సమావేశాన్ని నిర్వహించమని ప్రశిక్షకుని అనగా ట్రైనర్ను కోరండి. లేదా ప్రశిక్షకునితో కలిసి ధ్యానం చేసేందుకు మీ ఫోనులో హార్ట్స్ యాప్ను ఉపయోగించండి. మార్పుకు మరింత సులభంగా సర్దుకునేందుకు ఇది సహాయపడుతుంది. ఎందుకంటే మీరు ఒక వికాస పదంలో ఉన్నారు కాబట్టి దీనిని కొనసాగించడానికి ఒక మార్గాన్ని కనుగొని ఆ మార్పుకు తగిన విధంగా మీరు సర్దుకుపోతారు. ఒక చక్రం నుండి మరో చక్రానికి మనం ముందుకు సాగిన ప్రతిసారి మన చైతన్యపు అంతర్గత పటం ఎక్కువగా మారుతుంది. అది మనలో ఒక కొత్త వాతావరణాన్ని తీసుకువస్తుంది. ఫలితంగా మనం సాధనలో స్థిరత్వాన్ని కోల్పోతాము. ఈ లక్షణాలను మనం ముందే ఊహించి నిరీక్షిస్తే మన పురోగతికి మనమే అభినందనలు తెలుపుకోగలము. నేను మీకు ఒక అనుభవాన్ని గురించి చెప్పాలనుకుంటున్నాను. జర్మనీకి చెందిన ఒక యువతి తన సాధన ప్రారంభించిన తరువాత భారతదేశంలోని మన ఆశ్రమాలలో ఒకదానిని సందర్శించడానికి వచ్చింది. ఆమె హార్ట్ఫుల్నెస్ను ఆకాశానికి ఎత్తేస్తూ దానిని ఎక్కువగా ప్రశంసిస్తూ ఉంది. నీ పొగడ్తలను కట్టిపెట్టు అని చెప్పి ఆమెకు ఒక డైరీని బహూకరించాను. ఆమె చెబుతున్న వాటిని మొదటి పేజీలో రాయమని ఆమెను కోరాను. ఆ తర్వాత ఆమెను ఆ తర్వాత ఆమెతో 3 పరిచయాత్మక heartfulness సెషన్లలో పాల్గొని అనుభూతి చెందిన వారిలో చాలామంది వారికి జరిగిన వాటిలో అత్యుత్తమమైనది ఇదేనని సాధారణంగా చెప్పినప్పటికీ కొంత సమయం తర్వాత వారిలో చాలామంది సాధన విరమించుకుంటున్నారని చెప్పాను. ఆమె దానికి వివరణ అడిగింది. మీకు కలిగిన ఈ ఉత్సాహకరమైన భావన ఎంతో కాలం నిలవదు. త్వరలోనే మీరు తర్వాత ఆధ్యాత్మిక చక్రానికి చేరుకున్నప్పుడు మరో కొత్త దశ వస్తుంది. నేను ఎక్కడ ఉన్నాను? నేను ఇక్కడ ఎందుకు ఉన్నాను? ఇది నాకు అంత బాగా అనిపించడం లేదు అని మీరే అంటారు. కానీ అది దాటి ముందుకు వెళతారు. కొంచెం ముందుకు వెళ్ళేసరికి మీరు పురోగమించారని, మీ చైతన్యం విస్తరించిందని మీకు తెలుస్తుంది. కేవలం ఈ మార్పే మనకు అసౌకర్యంగా అనిపిస్తుంది. అందుకని ఈ మొదటి పేజీ చదివి నాకు సంబంధించిన అత్యంత ఉన్నతమైనది ఇదేనని మీకై మీరు గుర్తు చేసుకోండి. ప్రతి కొత్త దశను దాటినప్పుడు దీన్ని మళ్ళీ చదువుకోండి అని ఆమెకు చెప్పాను. కొన్నాళ్ల తర్వాత నాకు ఎంతమాత్రమూ చెడ్డగా అనిపించడం లేదు, నేను ఎప్పుడూ పురోగతిని సాధిస్తాను అని ఆమె నాకు ఉత్తరం రాసింది. ఒక క్రీడాకారుడు తన నైపుణ్యాన్ని మరో స్థాయికి పెంచుకునేందుకు అవసరమైన శిక్షణ పొందుతున్నప్పుడు అతనికి కలిగే అసౌకర్యాన్ని ఆహ్వానిస్తాడు. అదేవిధంగా ఆధ్యాత్మిక వికాసపు యంత్రాంగాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు మన ఎదుగుదలకు సూచనగా వచ్చే ఆ అసౌకర్యాన్ని, అనివార్యంగా దానితో పాటు వచ్చే అల్లకల్లోలాన్ని మనం స్వాగతిస్తాము. విమానంలోనో లేదా ఓడలోనో సంభవించే ఒక రకమైన అల్లకల్లోలాన్ని గురించి కూడా ఆలోచించండి. ఆధ్యాత్మికత్వంలోని అలాంటి అల్లకల్లోలం ఏర్పడితే దాని అర్థం మనం ముందుకు సాగుతున్నామని. అలా కాకుండా మనం హాయిగా సుఖంగా ఉన్న చోటనే కదలకుండా ఉంటే దాని అర్థం మనం పురోగమించడం లేదని. అప్పుడు మనం ముందుకు సాగి వికాసం చెందేందుకు మనకు సహాయపడే పని మార్గదర్శిదే అవుతుంది. మనం మార్పును వ్యతిరేకించినప్పుడు ఆయన మనల్ని ముందుకు నెట్టడు. దానికి బదులుగా మనం అంతకంతకు ఎక్కువగా తపించడం ప్రారంభించే విధంగా తగిన వాతావరణాన్ని, పరిస్థితులను ఆయన సృష్టిస్తాడు. ఈ వికాస ప్రక్రియను వేగవంతం చేసేందుకు మార్గదర్శి ఎల్లప్పుడూ అక్కడ ఉంటాడు. కానీ మనం చురుకుగా, శ్రద్ధగా పాల్గొనడం కూడా అవసరమే. మనలో తెలివైన వారు కాలానికి విలువనిస్తారు. యాత్రలో ఎదురయ్యే ఒడిదుడుకులను ఆనందంగా అంగీకరిస్తూ అంతకంతకు ఉన్నతమైన స్థితులను చేరుకోవాలని ఆకాంక్షిస్తూ మనం సహకరిస్తే ఎంత సాధ్యమవుతుందో ఒక్కసారి ఊహించండి. యాత్రలో చాలా ప్రయోజనకరమైన మార్పులు కూడా సంభవిస్తాయి. మొదటిసారిగా మనం ఒక కొత్త చక్రానికి చేరుకున్నప్పుడు అసౌకర్యం ఉంటుంది. కానీ అక్కడ మనం స్థిరపడినప్పుడు మనకు మన స్వంత ఇంట్లో ఉన్న అనుభూతి కలుగుతుంది.
మనకు ఎంతో హాయిగా అనిపించడం ప్రారంభిస్తుంది. ఒకదాని తర్వాత మరో చక్రానికి వెళ్ళినప్పుడు ప్రతి చక్రంలోనూ కలిగే అనుభవం అంతకంతకు ఎక్కువ ఆనందంగా మారుతుంది. చైతన్యం కొత్త స్థాయిలకు విస్తరిస్తూ ఉంటుంది. ఆ స్థితి యొక్క స్పష్టత, సూక్ష్మత్వము మెరుగుపడుతూ ఉంటుంది. మనం ముందుకు సాగుతూ ఉండేలా మార్గదర్శి చూస్తారు. ఒకసారి మనలో ప్రతి చక్రంలోనూ మంచి స్థితులు పరిపక్వమైనప్పుడు, ఆ చక్రం వద్ద కలిగే అనుభూతులలోనూ అనుభవాలలోనూ మనం ప్రావీణ్యాన్ని సంపాదించినప్పుడు మనం మృదువు మృదువుగా తర్వాత చక్రాన్ని చేరుకునేందుకు అవసరమైన స్థితులను ఆయన సృష్టిస్తారు. నేను ఇంకా ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాను అని మనకి మనం అడగడం ప్రారంభిస్తే మన వైపు నుండి ఇష్టపూర్వకంగా కొత్త స్థితులను సృష్టించుకుంటాము. వేగంగా వికాసం చెందడానికి ఇదే కీలకం. మనం మార్పుకు భయపడకుండా దానిని ఆహ్వానించాలి.